మీ అక్క అనన్యను నేను చూసుకుంటాను శరణ్య, నువ్వు దర్శన్తో నాలుగు రోజులు బెంగళూరు ట్రిప్పుకు వెళ్ళిరా అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. మీరు పెళ్ళైనప్పటి నుంచి ఎప్పుడూ కూడా సంతోషంగా లేరు, ఇప్పుడైనా నాలుగు రోజులు ఎంజాయ్ చేసి రండి అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. నాన్న దర్శన్, రేపు ఫ్లైట్ ఎన్నింటికి అని ఆనందభైరవి అడుగుతూ ఉంటే ఈవినింగ్ అమ్మా అని దర్శన్ చెప్తూ ఉంటాడు. సరే నాన్న, శరణ్య రేపు దర్శన్తో కలిసి బెంగళూరు వెళ్ళటానికి నీ లగేజ్ సర్దుకో అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. నాన్న దర్శన్, రేపు శరణ్య పుట్టినరోజు, శరణ్య పుట్టినరోజును ఘనంగా రిసార్ట్లో జరిపిద్దామనుకున్నాను, కానీ అందుకు ఇంట్లో పరిస్థితులు సహకరించట్లేదు. మీరు ఎలాగో ట్రిప్పుకు వెళ్తున్నారు కాబట్టి రేపు మధ్యాహ్నమే ఇంట్లో పార్టీ ఏర్పాటు చేస్తాను అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. కానీ అత్తయ్య అని శరణ్య అంటూ ఉంటే అంతా నేను చూసుకుంటాను, నువ్వు దర్శన్తో ట్రిప్పుకు రెడీగా ఉండు శరణ్య అని ఆనందభైరవి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు ఇదంతా కూడా అనన్య చాటుగా ఉండి వింటూ ఉంటుంది. అత్త, నీ కోడల్ని ట్రిప్పుకు పంపిస్తావా, పుట్టినరోజు ఘనంగా జరిపిస్తావా, ఎలా చేస్తావో చూస్తాను అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు లీలావతి బాధపడుతూ ఉంటుంది. ఆనందభైరవి లీలావతి దగ్గరకు వెళ్ళి, అక్క, శరణ్య అనన్య విషయంలో తప్పు చేసిందని ఎందుకు అనుకుంటున్నావక్క? అసలు శరణ్య మనస్తత్వం అది కాదు కదక్క అని చెప్పి ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. ఏమో ఆనంద, అనన్య గతంలో చేసిన తప్పులను శరణ్య ఇంకా మనసులో పెట్టుకొని అనన్యను ఇబ్బంది పెడుతుందేమో అనిపిస్తుంది అని లీలావతి చెప్తూ ఉంటుంది. లేదక్క, ప్రస్తుతం అనన్య పరిస్థితి బాలేదు కాబట్టి నువ్వు గతాన్ని ప్రస్తుతాన్ని పోల్చుకుంటున్నావు అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. మన ఇల్లు ఎంతో సంతోషంగా ఉండేది, కానీ ఇప్పుడు సమస్యలతో బాధపడుతుంది, ఎందుకు ఇలా అవుతుంది ఆనంద అని లీలావతి అంటూ ఉంటుంది. జనాలు పెరుగుతున్న కొద్దీ ఇంట్లో సమస్యలు కూడా పెరుగుతాయక్క, నువ్వు కోరుకున్న విధంగానే త్వరలోనే మన కుటుంబాన్ని ఆనంద కోవెలుగా మారుస్తాను అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. కానీ ఆనంద, అనన్యలో మార్పు వస్తే బాగుండేది అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. అనన్యలో మార్పు వస్తుంది, విశాల్ కాకపోతే ఇంకా ఎంతోమంది పెద్ద డాక్టర్లు ఉన్నారు, వాళ్ళను తీసుకొస్తాను, అనన్యకు ట్రీట్మెంట్ ఇప్పిస్తాను. అనన్య మామూలు మనిషి అయితే ఇంట్లో ఈ సమస్యలన్నీ ఉండవు కదక్కా అని ఆనందభైరవి చెప్తూ ఉంటే సరే ఆనంద అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. అక్క, రేపు శరణ్య అనన్యల పుట్టినరోజు ఇంట్లోనే సెలబ్రేట్ చేద్దాం, అందరూ సంతోషంగా ఉండాలి అని ఆనందభైరవి చెప్తూ ఉంటే సరే ఆనంద అని లీలావతి చెప్తూ ఉంటుంది. అంతే కదక్క, రేపు శరణ్య దర్శన్ చిన్న ట్రిప్ వెళ్తున్నారు అని ఆనందభైరవి చెప్తూ ఉంటే మంచి పని చేశావు ఆనంద అని లీలావతి అంటూ ఉంటుంది. ఇదంతా కూడా అనన్య చాటుగా ఉండి వింటూ ఉంటుంది. అత్త, నాకు శరణ్యకు కలిపి ఇంట్లో పుట్టినరోజు జరిపిస్తావా? శరణ్య దర్శన్లను ట్రిప్పుకు పంపిస్తానని మా అత్తయ్యకు నీ తియ్యటి మాటలతో తియ్యటి కబుర్లు చెప్పి మా అత్తయ్య కోపాన్ని తగ్గించావు. కానీ నీ తియ్యటి మాటలకు నేను పడిపోవను కదా. అవును, శరణ్య దర్శన్ని బెంగళూరు ట్రిప్ అంటుంది, నాపైన ఏమైనా ప్లాన్ చేసి ఉంటుందా అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ షమీరకు ఫోన్ చేస్తూ ఉంటాడు. షమీరా ఫోన్ చూసుకుని దర్శన్ ఏంటి ఈ సమయంలో ఫోన్ చేస్తున్నాడు అని మనసులో అనుకొని క్యాన్సర్ వచ్చిన పేషెంట్ లాగా దగ్గుతూ హలో దర్శన్ అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి అంటూ ఉంటుంది. షమీరా ఎలా ఉన్నావు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు.
నాలుగు రోజుల్లో పోయే ప్రాణం ఎలా ఉంటుంది దర్శన్ అని షమీరా అంటూ ఉంటుంది. నువ్వేం బాధపడకు, ఎంత కష్టమైనా పర్వాలేదు, నేను నిన్ను కాపాడుకుంటాను షమీరా అని దర్శన్ చెప్తూ ఉంటాడు. మన ఇద్దరి బంధం మూడు ముళ్ళ వరకు వెళ్ళి ఆగిపోయింది, కానీ మనం ఎప్పటికీ కలవలేమని అర్థమైపోయింది కదా దర్శన్. ఇక నేను ఆఖరి క్షణాల్లోనైనా నీకు దగ్గరవుతున్నందుకు నాకు సంతోషంగా ఉంది అని చెప్పి షమీరా దర్శన్కి చెప్తూ ఉంటుంది. అలా మాట్లాడకు, నువ్వు అంతటా నువ్వు చాలా స్ట్రాంగ్గా ఉండాలి సమీరా అని దర్శన్ చెప్తూ ఉంటాడు. మా ప్రయత్నం మేం చేస్తాము, చావుని అయినా సరే నువ్వు ఎదిరించడానికి సిద్ధంగా ఉండు అని దర్శన్ చెప్తూ ఉంటే సరే దర్శన్ అని సమీరా చెప్తూ ఉంటుంది. అవును ప్రకాష్ ఉన్నాడా అని దర్శన్ అడుగుతూ ఉంటే ఇదిగో ఇస్తున్నాను అన్నయ్య, దర్శన్ ఫోన్ చేశాడు, నీతో మాట్లాడతాడంట అని షమీరా ఫోన్ ఫోన్ ప్రకాష్కి ఇస్తుంది. ప్రకాష్ ఫోన్ తీసుకొని బావగారు ఏంటి ఇలా ఫోన్ చేశారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేను రెండు రోజులు బెంగళూరు వెళ్తున్నాను, నేను వచ్చే వరకు షమీరను జాగ్రత్తగా చూసుకో, షమీరను స్ట్రాంగ్గా ఉండమని చెప్పు అని దర్శన్ చెప్తూ ఉంటే సరే బావగారు అని చెప్పి ప్రకాష్ చెప్తాడు. సరే మరి నేను ఉంటాను అని దర్శన్ ఫోన్ కట్ చేయగానే షమీరా దర్శన్ మన ట్రాప్లోకి వచ్చినట్టున్నాడు అని ప్రకాష్ అడుగుతూ ఉంటే మనం ఆ మాత్రం ఓవరాక్షన్ చేస్తే మన ట్రాప్లోకి రాకుండా ఎలా ఉంటాడన్నయ్య, మన ధ్యేయం ఒక్కటే, ఆ ఆనంద భైరవి ఇంట్లో కోడలిగా అడుగు పెట్టాలి, ఆ సామ్రాజ్యాన్ని మనం ఏలాలి అని చెప్పి షమీర చెప్తూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. అనన్య ఒంటరిగా కూర్చుని ఉంటే కాంచన అనన్య దగ్గరకు వచ్చి అమ్మి హ్యాపీ బర్త్డే, ఈరోజు ఆ శరణ్య పుట్టినరోజు అంట కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అయితే ఏంటి అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఈరోజు శరణ్య పుట్టినరోజని శరణ్య దర్శన్ గుడికి వెళ్తున్నారంటమ్మి అని కాంచన చెప్తూ ఉంటుంది. సాయంత్రం బెంగళూరుకు కూడా వెళ్తున్నారు, అయితే ఏం చేయమంటావు అని అనన్య అడుగుతూ ఉంటుంది. గుడికి వెళ్ళిన శరణ్య దర్శన్ కైలాసానికి వెళ్తారమ్మి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనన్య అడుగుతూ ఉంటుంది. శరణ్య దర్శన్ వెళ్ళే కారుకి బ్రేకులు తీసేశానమ్మి అని కాంచన చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా? నిజంగా నువ్వు కారు బ్రేకులు తీసేశావా అని అనన్య అడుగుతూ ఉంటే నిజం చెప్తున్నానమ్మి, ఈ కాంచన అంటే ఏంటనుకుంటున్నావు, ఏదైనా చేయగలదు అని కాంచన చెప్తూ ఉంటే సెల్ఫ్ డబ్బా కొట్టుకుంది చాలు, బ్రేకులు సరిగ్గానే ఫెయిల్ చేశావా అని అనన్య అడుగుతూ ఉంటే కరెక్ట్గా కారు ఒక కిలోమీటర్ వెళ్ళగానే కారు బ్రేకులు ఫెయిల్ అయ్యి కారులోనే ప్రాణాలు గాల్లో కలిసిపోతాయమ్మి అని కాంచన చెప్తూ ఉంటుంది. అది విని అనన్య సంతోషపడుతూ ఉంటే అప్పుడే లీలావతి వచ్చి ఎదురుగా నుంచుంటుంది. లీలావతిని చూసి అనన్య కాంచన ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటి కాంచన కారులో ప్రాణాలు గాల్లో కలిసిపోతాయంటున్నావు అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. ఇక అనన్య పిచ్చిదానిలాగా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఏం లేదు వదిన గారు, పోయినసారి అమ్మి కార్ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళి అల్లుడి గారికి యాక్సిడెంట్ చేసింది కదా, మరెప్పుడు కూడా అలా చెయ్యకు, అలా ఈసారి లారీని గుద్దితే కారులో ప్రాణాలు గాల్లో కలిసిపోతాయని చెప్తున్నాను వదిన గారు అని కాంచన చెప్తూ ఉంటుంది. నువ్వు ఎంత చెప్తే మాత్రం ఆ పిచ్చిదానికి అర్థమవుతుందా ఏంటి? ఈరోజు అనన్య పుట్టినరోజు కదా, ఈ చీర అనన్యకు కట్టి తీసుకొనిరా కాంచన అని లీలావతి చెప్తూ ఉంటుంది. సరే వదిన గారు అని కాంచన చెప్తుంది. ఇక లీలావతి అక్కడి నుంచి వెళ్ళిపోగానే అమ్మి ఎన్ని మాటలు చెప్పినా మీ అత్తయ్యకు నువ్వంటే చాలా ఇష్టమే అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇష్టమా?
ఆ రోజు నేను తప్పు చేశానని అందరూ కలిసి నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంటే ఆ రోజు ఈ ఇష్టం ఎక్కడికి పోయిందమ్మా? ఏదో పిచ్చిదానిలాగా ఇప్పుడు ఉన్నానని నా పైన జాలి చూపిస్తుంది, అంతకు మించి ఏం లేదు. నేను ఈ కుటుంబం ముక్కలవ్వాలనే చూస్తున్నాను. ఈ కుటుంబం ముక్కలవ్వాలి. ఆ ఆనంద భైరవి నేను ఇచ్చే డబ్బులతో జీవితం వెళ్ళదీయాలి. ఆ రోజు కోసం నేను ఎన్ని కష్టాలైనా పడతాను అని చెప్పి అనన్య కాంచనతో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి, రాజేశ్వరరావు, కోటేశ్వరరావు, లీలావతి హాల్లో కూర్చొని ఉంటారు. అప్పుడే దర్శన్, లహరి కూడా హాల్లోకి వస్తారు. అప్పుడే శరణ్య రెడీ అయి కిందికి వస్తూ ఉంటుంది. శరణ్య కిందికి వచ్చి ఆనంద భైరవి దగ్గరకు వెళ్ళి అత్తయ్య గారు నన్ను ఆశీర్వదించండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. త్వరలోనే మాకు మనవన్నివ్వాలమ్మా అని చెప్పి ఆనంద భైరవి ఆశీర్వదిస్తుంది. ఇక లీలావతి కోటేశ్వరరావు దగ్గరకు వెళ్ళి పెద్దత్తయ్య గారు, పెద్దమామయ్య గారు నన్ను ఆశీర్వదించండి అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. సంతోషంగా ఉండమ్మా అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ దగ్గరకు వెళ్ళి ఏమండి నన్ను ఆశీర్వదించండి అని చెప్పి కాళ్లకు మొక్కుతూ ఉంటే దర్శన్ హ్యాపీ బర్త్డే శరణ్య అని చెప్పి చెప్తూ ఉంటాడు. వదిన హ్యాపీ బర్త్డే అని లహరి చెప్తూ ఉంటుంది. శరణ్య హ్యాపీ బర్త్డే అని రోహిత్ చెప్తూ ఉంటే thank you బావగారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. అవును, ఈరోజు నీతో పాటు నా పిచ్చి పెళ్ళాం పుట్టినరోజు కదా, ఆవిడెక్కడా అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు. ఇక్కడ అని చెప్పి అనన్య పిచ్చిదానిలాగా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. రా my dear wife, happy birthday to you అని రోహిత్ చెప్తూ ఉంటే నీకు కూడా హ్యాపీ బర్త్డే టు you అని చెప్పి అనన్య పిచ్చిదానిలాగా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. అమ్మి మీ అత్తయ్య మామయ్యకు నమస్కారం చేసుకో అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. నేను వాళ్లకు నమస్కారం చేసుకోవాలా, వాళ్లే నాకు నమస్కారం చేసుకోవాలి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఈ ఒక్కసారికి వాళ్ళకు నమస్కారం చేసుకో అమ్మి అని చెప్పి కాంచన అంటూ ఉంటే సరే నువ్వు చెప్తున్నావు కాబట్టి ఈ ఒక్కసారికి నేను వాళ్ళకు నమస్కారం చేసుకుంటాను, ఈసారి నుంచి వాళ్లే నాకు నమస్కారం చేసుకోవాలి అని శరణ్య లీలావతి కోటేశ్వరరావు దగ్గరకు వెళ్ళి నన్ను ఆశీర్వదించండి అని చెప్పి అంటూ ఉంటుంది. త్వరలో నీకు పిచ్చి తగ్గిపోయి నువ్వు మంచిదాని అవ్వాలమ్మా అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. నేను కూడా అంతే అంతే అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. మీ చిన్నత్తయ్య చిన్నమామయ్య దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకోమ్మా అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. ఏంటి, నేను వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేసుకోవాలా? చేసుకోను, నేను ఈ ఇంటి మహారాణిని, ఈవిడ నా చెలికత్త అని అనన్య ఆనంద భైరవి వైపు చూపించి చెప్తూ ఉంటుంది. ఏయ్ పిచ్చి పెళ్ళాం, వెళ్ళి పిన్ని కాళ్లకు నమస్కారం చేసుకో అని రోహిత్ చెప్తూ ఉంటే సరే సరే అని చెప్పి అనన్య వెళ్ళి ఆనంద భైరవి కాళ్లకు నమస్కారం చేసుకుంటుంది. త్వరలోనే నీ పిచ్చి తగ్గి మంచి మనిషిలా తయారవ్వాలని కోరుకుంటున్నాను అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే పని మనిషి పాయసం తీసుకొని వస్తుంది. పని మనిషి అందరికీ పాయసం ఇస్తూ ఉంటే అయి పాయసం అని చెప్పి అనన్య పాయసం తింటూ ఉంటుంది. పాయసం తిన్న తర్వాత శరణ్య అనన్యను గుడికి తీసుకొని వెళ్ళండి, దర్శన్, రోహిత్ అలాగే అమ్మాయిల పేరు మీద అర్చన చేపించండి అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. ఇక అందరూ కలిసి గుడికి వెళ్ళాలని చెప్పి బయటికి వస్తారు. అప్పుడు దర్శన్, అన్నయ్య రెండు కార్లు ఎందుకు, ఒక కారులోనే గుడికి వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అనన్య, కాంచన ఇద్దరు కూడా ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. అదేంటి ఒక కారులో వెళ్దామంటే ఒకరి మొహం ఒకరు చూసుకుంటున్నారు అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు వదిన గారు, అల్లుడి గారికి కారు ఉంది కదా, ఆ కారులో వెళ్దాం అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఏ దర్శన్ కార్ని గుళ్ళోకి రానివ్వరా ఏంటి అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. అదేం లేదు వదిన గారు, ఆ కారు ఎక్కితే ప్రాణాలే పోతాయి అని కాంచన అంటుంది. అందరూ కూడా షాకింగ్గా కాంచన వైపు చూస్తూ ఉంటే అమ్మా అని చెప్పి అనన్య సైగ చేస్తుంది. ప్రాణాలు పోతాయా అంటే ఏంటి అని చెప్పి ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. పోయినసారి చిన్నల్లుడి గారి కారు ఎక్కినప్పుడు నా నడుములు హూనమైపోయాయి వదిన గారు, ఇంకా ఆ నడుము నొప్పి తగ్గలేదు, అందుకే ప్రాణాలు పోతాయి అంటున్నాను అని చెప్పి కాంచన ఆనందభైరవికి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.